నమస్తే, welcome to Sravya.
Shri Saraswati శిశు మందిర్లో అక్షరాభ్యాసం, సరస్వతి పూజ నిర్వహించడం జరిగింది. పీలేరు అయ్యప్పరెడ్డి కాలనీలో శిశు మందిర్ పాఠశాల సోమవారం వసంత పంచమిని పురస్కరించుకుని చదువుల తల్లి సరస్వతీదేవికి పూజా కార్యక్రమాలు, హోమాలు నిర్వహించి చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమం చిన్మయ ఆశ్రమం శ్రీ కృష్ణానంద స్వామివారి ఆధ్వర్యంలో జరిగింది. స్వామివారి చేతుల మీదుగా 25 మంది చిన్న పిల్లల చేత పలకల మీద ఓం అ ఆ అక్షరాభ్యాసం చేయించారు. 5 మంది ముస్లిం చిన్నపిల్లల చేత కూడా అక్షరాభ్యాసం చేయించడం శుభసూచకం. బియ్యం మీద ఓంకారం దిద్దించారు. పిల్లల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని సరస్వతి మాతకు పూజలు చేసి హోమాల్లో పాల్గొని బాసర సరస్వతీదేవికి అభిషేకం చేశారు. కుంకుమను, తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ శిశుమందిర్ కార్యదర్శి పామిడి మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ పాఠశాల వ్యవస్థాపకులు భూపతి స్వామి సంకల్పం దాతల విరాళంతో శిశుమందిర్ నిర్మించి నిర్వహించడం జరుగుతుందని, ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పంచమి రోజున చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం జరిపించడం ఆనవాయితీగా వస్తుందని, అక్షరాభ్యాసం చేయించుకున్న వారందరూ ఆ చదువుల తల్లి సరస్వతీమాత ఆశీస్సులు ఆశీర్వాదాలతో ఉన్నత విద్యలు అభ్యసించి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పామిడి మహాలక్ష్మి, సాగల వెంకటనాథ గుప్తా కుటుంబ సభ్యులు, ప్రిన్సిపాల్ మోహన్ కుమార్, శిశుమందిర్ కమిటీ సభ్యులు శివ ఫణీష్, రాయల లక్ష్మి సుధాకర్, పాత్రికేయులు లోకనాథం, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. ఆందోళన 10వ తేదీకి సైన్స్ ప్రతిభా పరీక్ష వాయిదా పడింది. ఇక జిల్లా స్థాయి సైన్స్ ప్రతిభా పరీక్ష ఈ నెల 10కి వాయిదా వేసినట్లు వెంకటేశ్వర్లు తెలిపారు. జిల్లా స్థాయి సైన్స్ ప్రతిభా పరీక్ష ఈ నెల 10వ తేదీకి వేసినట్లు DO Venkateswarlu సోమవారం ఓ ప్రకటనలో తెలిపారు. మండల స్థాయిలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు ఈ మార్పును, నిలిచిన విద్యార్థులు ఈ మార్పును గమనించాలని వారు కోరారు. నడి రోడ్డుపై చుట్టూ పట్టుకుని కొట్టుకున్న మహిళలు బస్సు సీటు కోసం ఎంత ఘోరానికి దిగజారారు. బస్సు సీటు కోసం మహిళలు జుట్టు పట్టుకుని పొట్టు పొట్టుగా రోడ్డు మీద విచ్చలవిడిగా కొట్టుకున్నారు. మంత్రి శ్రీధర్బాబు నియోజకవర్గమైన మంథనిలో కాళేశ్వరం దేవస్థానం బస్టాండ్లో ఈ ఘటన జరిగింది. బస్టాండ్లో బస్సు కోసం చాలాసేపు వేచి ఉండగా సరిపడా బస్సు లేకపోవడంతోనే తరచూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని పలువురు మహిళలు వాపోతున్నారు. ఈ సందర్భంగా మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మండిపడుతున్నారు. ఇచ్చిన గ్యారంటీ హామీల పథకంలో ఫ్రీ బస్ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు వేయించుకుని ప్రజల్ని, మహిళల్ని నడి రోడ్డు మీద విచ్చలవిడిగా కొట్టుకునే పరిస్థితి తీసుకురావడానికి కారణం ప్రభుత్వమని మహిళలు వాపోతున్నారు. ఒకే ఒక బస్సు రావడంతో సీట్ కోసం గొడవపడి ఒకరిపై ఒకరు తీవ్రంగా దాడి చేసుకున్నారు. ఇక సరిపడా బస్సు లేకపోవడంతో తరచూ ఇలాంటి ఘటనలు, ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా చోటు చేసుకుంటున్నా అని పలువురు మహిళలు వాపోతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన కూడా మండిపడుతున్నారు.
సంగారెడ్డిలో సోమవారం టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ప్రధాని మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి కేటాయింపులు చేయనందున సంగారెడ్డి పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సంజీవరెడ్డి, సీడీసీ చైర్మన్ రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నగర సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు మేయర్ గద్వాల విజయలక్ష్మి అన్నారు. నగరంలో పలు వార్డుల్లో సమస్యలు తెలుసుకుని అక్కడికక్కడే పరిష్కారం చేయుటకు జోనల్లోని ఆయా విభాగాల ఉన్నతాధికారులతో పాటు సంబంధిత కార్పొరేటర్తో కలిసి శానిటేషన్, స్మార్ట్ వాటర్ డ్రైనేజ్ కాలనీలో దీర్ఘకాలిక సమస్యలపై దృష్టి సారించి అవసరమైన మేరకు ప్రతిపాదనలు సిద్దం చేసి పరిష్కారం కోసం తగు చర్యలు తీసుకోనున్నట్టు తెలిపారు. ఇప్పటి వరకు సుమారు 15 వార్డులలో పర్యటించి వివిధ సమస్యలతో పాటు దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీ ఆర్థిక ఇబ్బందులు లేకుండా నిధులు మంజూరు చేస్తున్న నేపథ్యంలో దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం నిధులు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. సోమవారం హఫీజ్పేటలోని పలు కాలనీలలో మేయర్ పర్యటించి శానిటేషన్, కుక్కల బెడద నివారణకు చర్యలు తీసుకున్నట్టు పేర్కొన్నారు. అనంతరం మేయర్ ఆర్టీసీ కాలనీలో శానిటేషన్, కుక్కల బెడద నివారణకు చర్యలు తీసుకోవాలని, రోడ్డు వెడల్పు, స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్, పార్కు అభివృద్ధికి పనులకు ప్రతిపాదన సిద్దం చేయాలని అధికారులకు ఆదేశించారు. ఇక నల్లగండ్ల చెరువులోని సీ అండ్ వెస్ట్ తొలగింపుకు చర్యలు తీసుకోవాలన్నారు. చెరువు అభివృద్ధికి సీఎస్ఆర్ పద్ధతులు చేస్తున్న నేపథ్యంలో రాంకీ వాళ్లు వ్యర్థాలను తీసుకోవటానికి పోవటం లేదని, అందుకు వెంటనే రాంకీ ప్రతినిధులతో మాట్లాడి వ్యర్థాల తొలగింపుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. Navodaya colony sewerage water, central university నుండి వరద నివారణకు చేపట్టే పనులకు మేయర్ పరిశీలించారు. CE Bhaskar Reddy, zonal SE Shankar Naik, DC Mukundareddy తదితరులు పాల్గొన్నారు. మంచు ఫ్యామిలీలో వివాదం కీలక పరిణామం. మంచు ఫ్యామిలీ వివాదంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. రంగారెడ్డి కలెక్టర్ కార్యాలయానికి నటుడు మంచు మోహన్ బాబు, మనోజ్ వెళ్లారు. మోహన్ బాబు ఫిర్యాదుతో ఇద్దరిని విచారణకు రావాలని రంగారెడ్డి జిల్లా సబ్ కలెక్టర్ ఆదేశించారు. దీంతో సోమవారం మనోజ్ కీలక డాక్యుమెంట్స్ తీసుకుని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్లారు. ఇక వీటి వల్లే మంచు విష్ణు, మనోజ్ మధ్య తీవ్ర స్థాయిలో గొడవలు జరిగిన సంగతి తెలిసిందే. అదేవిధంగా మంచు మనోజ్ ఫ్యామిలీ ఏ విధంగా గొడవలకు దారితీస్తుందో వేచి చూడాల్సిందే. తెలంగాణలో జర్నలిస్టులకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుభవార్త తెలిపారు. తెలంగాణలోని అర్హులైన ప్రతి జర్నలిస్టుకి ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇళ్ల స్థలం మంజూరు చేయడం జరుగుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఏళ్లుగా పెండింగ్లో ఉన్న జర్నలిస్టుల ఇండ్ల సమస్యను తమ ప్రభుత్వంలో పరిష్కరిస్తామని అన్నారు. ప్రస్తుతం జర్నలిస్టు ఇండ్ల సొసైటీ సమస్య సుప్రీంకోర్టు పరిధిలో ఉందని, అయినప్పటికీ అతి త్వరలోనే జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు పరిష్కరిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు.
పాంగల్ మండలంలోని బండపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు కొమారి వెంకటపతి నాయుడు అనారోగ్యంతో ఆదివారం సాయంత్రం మృతి చెందారు. ఇక ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సోమవారం గ్రామానికి వెళ్లి పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. గ్రామంలో మంచి నాయకుడిని కోల్పోయామన్నారు. ఈ సందర్భంగా మృతుని కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోవర్ధన్ సాగర్, మాజీ జెడ్పీటీసీ కేతేపల్లి రవి, వెంకటేష్ నాయకుడు మధుసూదన్ రెడ్డి, పుల్లారావు, భాస్కర్ యాదవ్, రాము యాదవ్, బ్రహ్మయ్య, జయరాములు సాగర్, వాల్మీకి నాయుడు, నరేందర్ గౌడ్, ప్రేమ్, రఘుపతి తదితరులు ఉన్నారు. గూడెం మహిపాల్ రెడ్డి, కాలే యాదయ్య, బండ కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, డాక్టర్ సంజయ్ కుమార్, అరికెపూడి గాంధీ, పోచారం శ్రీనివాస్ రెడ్డిలకు నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత రెండో పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ వాయిదా పడింది. ఇక పార్టీ ఫిరాయించిన 7 ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలని వేసిన మొదటి పిటిషన్తో పాటు రెండో పిటిషన్ విచారిస్తుంది సుప్రీంకోర్టు. ఫిబ్రవరి 10న మొదటి పిటిషన్ విచారణ జరిగే రోజే రెండో పిటిషన్పై విచారణ చేస్తామంటూ వాయిదా వేసింది సుప్రీంకోర్టు. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలపై రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. ఫిబ్రవరి 15వ తేదీలోగా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని ఆయన తెలిపారు. తెలంగాణలో అన్ని జిల్లాల్లో పర్యటించి ఆయనకు కొంతమంది కాంగ్రెస్ నాయకులు సదా బైనామా, ఇందిరమ్మ ఇండ్లు సమస్యలు, అలాగే ఖరీఫ్లో మిగిలిపోయిన తమ ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. దీంతో వెంటనే జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో మంత్రి పొంగులేటి ఫోన్ చేసి ఖరీఫ్లో మిగిలిపోయిన రైతుల ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని ఆదేశించారు. ఇక అదే సమయంలో పుణ్యాపురం గ్రామానికి చెందిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు పెండింగ్ లో ఉన్న సదా బైనామా గురించి ప్రస్తావించి పరిష్కరించాలని కోరారు. వెంటనే మంత్రి స్పందించి సైదా బైనామా పరిష్కారానికి కేవలం ఒక నెల గడువు మాత్రమే ఇస్తామని, ఎన్నికల ప్రక్రియ ముగిశాక భూభారతిలో ఒక నెలలో సదా బైనామాల పరిష్కారానికి అవకాశం ఇస్తామని, ఎన్నికలకు సిద్ధం కావాలని సూచించారు. కాగా కుటుంబ సర్వేపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ ఎన్నికల అంశం కూడా చర్చకొచ్చింది. ఇక ఎన్నికలు సన్నద్దమంటూ పంచాయతీరాజ్ ఎన్నికల సంఘం అధికారులు చెప్పినట్లు సమాచారం. కాగా కులగణన నివేదిక కూడా కేబినెట్ సబ్ కమిటీ అందించింది. దీనిపై కేబినెట్ సమావేశంలో చర్చించాక ఈ నెల 5న జరిగే ప్రత్యేక అసెంబ్లీ సమావేశంలో ప్రవేశపెట్టనున్నారు.
భూ ఆక్రమణకు బ్రహ్మంగారి మఠం మండలం నాగిశెట్టిపల్లె పంచాయతీ అనువుగా మారినట్టుగా తెలుస్తుంది. స్థానికంగా పలుకుబడి కలిగిన అక్రమార్కులు ప్రభుత్వ భూములను, రోడ్లను సైతం ఆక్రమించుకొని భూమి చదును చేసి కంచెలు వేసి భూమి తమదంటూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అక్రమార్కులు. ఇక భూ ఆక్రమణ జరిగిందని తెలిసినప్పటి నుంచి రెవెన్యూ అధికారులకు చర్యలకు మాత్రం వెనకడుగు వేస్తున్నారు. అవును, భూమి ఆక్రమణకు గురైందని గుర్తించాం, సమస్యలు పరిష్కరిస్తామంటూ తెలిసిన రెవెన్యూ అధికారులు సంవత్సరాలు గడుస్తున్నా చర్యలు మాత్రం శూన్యంగా ఉన్నాయి. యథాస్వేచ్ఛగా భూ ఆక్రమణలు చేస్తున్న వారికి తొత్తుగా రెవెన్యూ యంత్రాంగం మారుతుందని రైతులు ఆరోపణ చేస్తున్నారు. ఇక నాగిశెట్టిపల్లి పంచాయతీ పొలం సర్వే నెంబర్ 378, దిరశవంచ పంచాయతీ పొలం సర్వే నెంబర్ 82 సరిహద్దులో దిరశవంచ పొలం యజమానులు దారిని ఆక్రమించారంటూ కొంతమంది స్థానిక రైతుల మధ్య పలుమార్లు ఘర్షణ కూడా జరిగింది. ఇక నాగిశెట్టిపల్లి పంచాయతీలో నెలకొన్న సమస్యను మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారి దృష్టికి తీసుకువెళ్లారు రైతులు. ఖమ్మం అంబేద్కర్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమంలో మంత్రి తుమ్మల ఈ కామెంట్స్ చేశారు. బడ్జెట్లో తెలంగాణ పట్ల మోదీ సర్కార్ సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారన్నారు. మోదీ సర్కార్ బడ్జెట్ రాజకీయ ప్రయోజనాలకు పెద్దపీట, రాజకీయాలు లబ్ధి చేకూర్చే విధంగా చేస్తున్నారన్నారు. పోలవరం మాదిరిగా తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టుకు ప్రాధాన్యత ఇవ్వలేదన్నారు. ఇక తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులు, విమానాశ్రయాలు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీలకు నిధులు కేటాయించలేదన్నారు. కేంద్ర బడ్జెట్ తెలంగాణ పట్ల వివక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. తెలంగాణ ప్రజల పట్ల వివక్ష చూపుతూ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన విధానం తెలంగాణకు మొండిచేయి చూపించిందన్నారు. ఇక బీజేపీ పాలిత ప్రాంతాలకు ప్రాధాన్యత ఇచ్చారన్నారు. సీఎం రేవంత్ ఢిల్లీలో ప్రధాని, కేంద్ర మంత్రిని కలిసి విజ్ఞప్తి చేసిన వివక్ష చూపారన్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి చేసిన అన్యాయం పట్ల పార్టీ పిలుపుతో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని ఇచ్చారు.
ఎన్నిసార్లు తీస్తే అదే ఫోటో.
అదే ఒకటి.
ఈనాడు మొన్ననే గణతంత్ర దినోత్సవం కూడా జరుపుకున్నాము. సర్వసత్తాక భారతదేశం ఈనాడు కేవలం అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క అవసరాల కోసం, లేదు వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల కోసమే తప్ప భారత ప్రజానీకాన్ని, ముఖ్యంగా ప్రతిపక్షాలు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలను విస్మరించి మేం కట్టేటటువంటి పన్నులు కూడా వాళ్ళ రాజకీయ అవసరాలు తీర్చేటటువంటి రాష్ట్రాలకే దఖలుపరచడం అనేది ఈరోజు గర్హించదగ్గటువంటి విషయం. అందుకని ఈనాడు తెలంగాణ ప్రజల యావత్తు కూడా ఏకకంఠంతో కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా, అక్కడున్నటువంటి ప్రజా మనోభావాలకు తగ్గట్టుగా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు తగ్గట్టుగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విభజన చట్టంలో పేర్కొన్నటువంటి ఏ ఒక్క కార్యక్రమానికి కూడా కేంద్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్లో కానీ అంతకుముందు బడ్జెట్లో కానీ ఏమాత్రం వెసులుబాటు కానీ అవకాశం కానీ ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులు, మేము ఒక జాతీయ ప్రాజెక్టుని పోలవరం మాదిరిగా తెలంగాణ కూడా ఒకటి ఇవ్వమని చెప్పి, అది పాలమూరా లేదు సీతారామనా, మీ ఇష్టమైంది ఒకటి బహుళార్థక సార్థక ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేయమని చెప్పాం. అదేవిధంగా బయ్యారం ఉక్కు కర్మాగారానికి అనుమతులు ఇవ్వమని చెప్పాం. అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి వరంగల్ని అడిగాం. ఇంకా అనేక సంస్థల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ముందుంచాం. ఫోర్త్ సిటీని ఈరోజు హైదరాబాద్ యొక్క అభివృద్ధిని ప్రధానమంత్రి దగ్గర, అదేవిధంగా అనేక శాఖల మంత్రుల దగ్గర ఈ సంవత్సర కాలంలో 30 సార్లు ఢిల్లీ తిరిగి ఎన్ని విజ్ఞప్తులు చేసినా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం మీద మీరు సౌతి తల్లి ప్రేమ చూపించటం మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ రాజ్యాంగంలో అవకాశం లేనటువంటి పద్ధతులు సృష్టించుకుంటున్నారు. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుపూర్వకంగా విభజన చట్టంలో ఉన్నటువంటి పద్ధతులన్నింటినీ కూడా అమలు చేయమని చెప్పి ఎన్నోసార్లు అడిగాం. అయినా సరే కేంద్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తనిగా ఉండటమే కాకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పి నిన్న బడ్జెట్లో మాకు అర్థమైంది. కాబట్టి దయచేసి పక్క రాష్ట్రాలకి చేయొద్దని మేము అంటలేదు, కానీ దాటితోటి పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా చూడాలని చెప్పి ఆ బాధ్యత ప్రధానమంత్రిగా మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి అవసరాలన్నింటినీ తీర్చేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సడలించి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అడిగినటువంటి అత్యవసర కార్యక్రమాలకి నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, మౌలిక వసతుల కల్పన కోసం, విద్యా వైద్య రంగంలో మేము సంకల్పించినటువంటి ప్రాజెక్టుల కోసం వెంటనే నిధులు సమకూర్చాలని చెప్పి తెలంగాణ యావత్తు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నా కార్యక్రమం చేసి కేంద్రం యొక్క కళ్ళు తెరిపించడం కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజానీకం మొత్తం కూడా ఈరోజు రహదారుల మీదకి వచ్చి ఈ యొక్క రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ద్వారా ఆ విజ్ఞాపన పత్రాన్ని మీకు అందించాలని చెప్పి అంబేద్కర్ గారికి విజ్ఞాపన పత్రాలు ఇవ్వటానికి ఈరోజు పార్టీలో ఉన్నటువంటి అందరం, ఇతర పార్టీల పెద్దలందరూ కూడా వచ్చారు. కాబట్టి దయచేసి మీరు చేసే తప్పును ఇప్పటికైనా గుర్తించి ఇటువంటి విధ్వంసకరమైనటువంటి, వినాశనకరమైనటువంటి, శత్రుత్వంతో కూడుకున్నటువంటి రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలు మోడీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తిలోదకాలు ఇవ్వాలి. ప్రజాస్వామ్యబద్ధంగా మేము కట్టే పన్నులు, మేము కట్టేది ఎంత, మీరు ఇచ్చేది ఎంత? మేము 5% జిఎస్డిపికి మేము సహకరిస్తూ ఉంటే మీరు 2.5 కూడా మాకు సహకరించట్లేదు. కాబట్టి దయచేసి మేము జిఎస్టీకి ఎందుకు ఒప్పుకున్నామంటే భారతదేశం మొత్తం కూడా అభివృద్ధి జరగాలి కాబట్టి మేము జిఎస్టీకి ఒప్పుకుంటే మా నిధులు తీసుకెళ్లి వేరే వాళ్ళకి మీ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి, మీకు సపోర్ట్ చేసేటటువంటి రాష్ట్రాలకి, రేపు రాబోయే ఎన్నికల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకి దారాదత్తం చేస్తే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి తెలంగాణ పట్ల వివక్ష మీకు మంచిది కాదు, భవిష్యత్తుకు మంచిది కాదు, ఈ ప్రజాస్వామ్య పాలనకి మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ మీ దగ్గర అందరికీ కూడా వచ్చినటువంటి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.